అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సోమవారం కాబట్టి ప్రపంచములోనే ప్రఖ్యాతిగాంచిన శివక్షేత్రం అరుణాచలం, అదే తిరువన్నామలై గురించి మాట్లాడుకుందాం. ఇది వినండి. భగవంతుడు, ఆ శివుడు, మహాశివుడు, పార్వతీదేవి మీకు సర్వ సౌఖ్యాలు ఇస్తారు. ఈ అరుణాచలం అంటే తిరువన్నామలైలో మాత్రమే 14 కిలోమీటర్లు నడిచిపోయేదానికి మాత్రమే ప్రతి పౌర్ణమి రోజున కొన్ని లక్షల మంది ఎన్నో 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 ఊర్ల నుంచి వస్తున్నారు. ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియా నుంచి అత్యధికంగా పోతారు. అక్కడ ఎన్నో గుళ్ళున్నా ముందు పోయేవారి ఉద్దేశం గుడిలోని దేవుడు చూసేదానికి మాత్రమే ఏ గుడికైనా పోతారు. కానీ ఈ అరుణాచలంలో మాత్రమే 14 కిలోమీటర్లు చుట్టూ తిరిగితే చాలు, గుడికి పోకపోయినా పర్వాలేదనే ఉద్దేశంతో పోయేవారిలో 100కి 20% కూడా గుడి లోపలికి పోరు, తిరిగేసి వచ్చేస్తారు ఆ 14 కిలోమీటర్లు. ఎందుకు అంత పవర్ ఆ 14 కిలోమీటర్లు అంటే, చరిత్ర ఏం చెప్తా ఉందంటే, పార్వతీదేవి మహాశివుని భూలోకములో ఒకచోట ఉంచాలని భావించి ఆ అరుణాచలం గిరి మీద ఆయన్ని కూర్చోబెట్టి చుట్టూ 14 కిలోమీటర్లు తిరిగి, స్వామి మీరు ఇక్కడే ఉండిపోవాలి, నేను మీతోనే ఐక్యమైపోతానని చెప్పి పార్వతీదేవి ఆ మహాశివునిలో ఐక్యమైన చోటు అరుణాచలం. అందుకే ఆ కొండకు అంత పేరు ప్రఖ్యాతులు మహిమలు ఉంది. కాబట్టి గుడి లోపలికి పోవాలని అరుణాచలానికి ఎవరు పోరు, 14 కిలోమీటర్లు తిరగాలని మాత్రమే పోతారు. అసలు బయట 2-3 కిలోమీటర్లు కూడా తిరగలేని వారు కూడా పోయి 14 కిలోమీటర్లు తిరిగి తమకు గొప్ప మేలు జరుగుతుంది, గొప్ప సంపద వస్తుంది, గొప్ప ఆరోగ్యం వస్తుంది, అనుకున్నవన్నీ నెరవేరుతుంది అని తిరిగి వస్తున్నారు. ఇది చాలా పవర్ఫుల్ క్షేత్రం. అరుణాచలం పోయిన తర్వాత ఒక సామెత ఉంది, అరుణాచలం పోకముందు నీ జీవితం, అరుణాచలం పోయి వచ్చిన తర్వాత నీ జీవితం చూడండి ఎంత బాగుంటుందో అని. కాబట్టి అసలు మానవాళికి ఎప్పటికీ గుర్తుండిపోయే రమణ మహర్షి ఆశ్రమం అక్కడే వెలిచి ఉంది. అసలు కార్తీక మాసములో మలేషియా, సింగపూర్, చైనా నుంచి ఎంతో మంది, చలి కార్తీక మాసం అంటే ఎంతో మంది ఫ్లైట్లో వచ్చి చెన్నైలో దిగి అరుణాచలం సందర్శించి ఆ 14 కిలోమీటర్లు తిరుగుతారు ఫారినర్స్ కూడా. అంటే చూడండి అక్కడ ఎంత మహిముందో.
అసలు విషయం మీకు చెప్పాలంటే ఈ ఇండియాలోనే మొట్టమొదటి శివక్షేత్రం అరుణాచలం మాత్రమే. దాని తర్వాతనే కైలాసగిరి, ఇంకొకటి ఇంకొకటి అన్ని. ఇది చరిత్ర చెప్తా ఉంది. మీరు కావాలంటే పోయి గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి. 1000 సంవత్సరాలుగా కార్తీక దీపం వెలుగుతున్న ప్రదేశము ఒక్క అరుణాచలం మాత్రమే. 1000 సంవత్సరాల ముందు నుంచి ప్రతిసారి కార్తీక దీపం అక్కడ వెలుగుతూనే ఉంది. కాబట్టి మన సినిమా యాక్టర్లు మన వెంకటేష్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్పారు, నాకు అత్యంత ప్రశాంతత ఇచ్చేది అరుణాచలం మాత్రమే అని. దయచేసి ఆ పుణ్యక్షేత్రాన్ని మీరందరూ సందర్శించండి. మీకు ఎంతో మేలు, మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము వస్తుంది. మీరు ఇటువంటి వీడియోలు కావాలంటే ఒకసారి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపిండి, లైక్ చేయండి. మళ్ళీ ఇటువంటి విషయాలు చెప్పేదానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you very much. All the best.